ఊరు మూగపోయింది. వీధులన్నీ నిర్మానుష్యంగా మారాయి. ఇండ్లకు తాళాలు కనిపిస్తున్నాయి. ఊర్లో ఉన్న మగవారంతా మాయమయ్యారు. ఆడవాళ్లు, చిన్నపిల్లలు, వృద్ధులు వీధుల్లో అక్కడక్కడా కనిపిస్తున్నారు. ఇంతకీ ఈ ఊరికి ఏమైంది? వీధులన్నీ ఎందుకు నిర్మానుష్యంగా ఉన్నాయి? ఊర్లో ఉన్న మగవారు ఎక్కడికి వెళ్లారు అన్న వివరాలు తెలుసుకోవాలంటే ఈ కథనం చూడాల్సిందే. కడప జిల్లా వేంపల్లి మండలం చింతలమడుగుపల్లి గ్రామ సమీపంలో ఉన్న ఫకీరుపల్లిలో ఈ నెల 7వ తేదీ సోమవారం గొర్రెల మేతకు వెళ్లిన 17 ఏళ్ల అమ్మాయి గొర్రెలను మేపుకునేందుకు సమీపంలోని కొండల్లోకి వెళ్లి ఆచూకీ కనిపించలేదన్న ఆవేదనతో గ్రామంలో ఆగ్రహం కట్టలు తెంచుకుంది. దీంతో అమ్మాయి బంధువులు గ్రామస్తులను పిలుచుకుని వేంపల్లి పోలీస్ స్టేషన్ ఎదుట ఆందోళనకు దిగారు. చింతలమడుగుపల్లి గ్రామానికి చెందిన మడక బాబు అనే యువకుని సెల్ ఫోన్లో అమ్మాయి బట్టలు చిరిగిపోయి దండం పెట్టే వీడియో ఉండటంతో వారి ఆగ్రహం మరింత ఉధృతమైంది. అమ్మాయిని రేప్ చేసి చంపేశారేమో అన్న అనుమానంతో పోలీస్ స్టేషన్ వద్ద రచ్చరచ్చ చేశారు. అయితే అదే రాత్రి సుమారు 10 గంటల ప్రాంతంలో అమ్మాయి వారి తండ్రికి పోలీస్ స్టేషన్లో ఉండగా ఫోన్ చేసింది. తాను గొర్రెల దొడ్డి వద్ద ఉన్నానని చెప్పింది. దీంతో పులివెందుల డీఎస్పీ మురళీ నాయక్ నేతృత్వంలో పోలీస్ బృందాలు హుటాహుటిన అమ్మాయి ఉన్న ప్రాంతానికి చేరుకున్నారు. అమ్మాయిని సురక్షితంగా వేంపల్లి ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకుని వచ్చారు. ఉదయం నుంచి ఏమీ తినకపోవడంతో అమ్మాయి చాలా నీరసంగా ఉన్న కారణంగా అక్కడ ప్రథమ చికిత్సలు అనంతరం మెరుగైన వైద్యం కోసం కడప రిమ్స్ ఆసుపత్రికి 108 అంబులెన్స్ లో తీసుకువెళ్లారు. అమ్మాయి దొరికిందన్న విషయం చెప్పినా కూడా కొంతమంది ఆందోళనకారులు ఆందోళన విరమించలేదు. అప్పటికే పోలీస్ స్టేషన్లో ఉన్న కిరికిటి అద్దాలను, కుర్చీలను, వాకిళ్లను పగలగొట్టారు. ఈ క్రమంలో కొంతమంది పోలీసులకు గాయాలయ్యాయి. ఆ సమయంలో పోలీస్ స్టేషన్ సెంట్రీగా డ్యూటీకి ఎక్కిన రామాంజనేయులు రెడ్డి ఇచ్చిన ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేశారు. పోలీస్ స్టేషన్ పై దాడి చేసిన కొంతమందిని ఇప్పటికే అరెస్ట్ చేయగా మరికొందరి కోసం పోలీసులు గాలిస్తున్నారు.
ఎలా తినాలా మేము? ఏం లేరు. వాళ్ళకి ఎంత ఇది ఇట్లా చేస్తే ఎట్లా సార్? మేము ఎక్కడ పోవాలా, ఎట్లా పోవాలా, ఎవరు పెడతారు చూడు. పని చేసినది సార్, లేదల్లే మేము. నువ్వు ఇట్లా చేస్తా అంటే ఎవరికి తెలుసు? ఇంకా కష్టం చేయాలా, డాగరే కట్టాలా? ఎందుకు తెలుసు?
అందుకే చెప్తాను.
ఇన్న గుడిగా చెప్తాండలే. మనకు తెలుసు బీద ఎవరన్నా సౌకర్యాలు ఉండారేమో.
ఎవరున్నారు సౌకర్యాలు?
మేము కష్టం చేయాలా, మేము తినాలా, కష్టం లేకుంటే పస్తు ఉండాలా. ఇట్లా సవాసంలో మేము ఇట్లా చిక్కు పెడితే మేము ఎట్లా పోవాలా? అవును సార్. ఎట్లా పోవాలో చెప్పు, మీరే చెప్పండి.
2 నెలలు.
కట్టలు కట్టలు తీసుకొని లోపల ఉండాలి.
జరిగింది, మీరు రారేమని ఇది వచ్చి పిలిచినారు వాళ్ళు. అంతవరకు మేము వచ్చినాం అంతే, మేము ఏం చేయలే.
కాళ్ళు ఇట్లా కాళ్ళు ముక్కింది అందరికి. అందరికి వాళ్ళంతా వచ్చి కాళ్ళు ముక్కినారు.
కూతురు చచ్చిపోయింది, రానైనా, రారైనా.
పిల్లదాని తల్లి, పిల్ల.
తల్లి, వాళ్ళ తమ్ముళ్ళు, వాళ్ళ అత్తగారు, వాళ్ళంతా వచ్చి చెప్పింటే పోయినాము. పోకుంటే ఎవరిదైనా ఆడపిల్ల, ఎవరిదైనా ఆడపిల్ల అని ఆడపిల్లకు
చూడు, వాళ్ళకి పోయినారు. అందరు ఇట్లా చేస్తే ఏం చేయాలా సార్ మేము?
పక్కిరిపల్లికి చెందిన అమ్మాయికి చింతలమడుగుపల్లికి చెందిన మడక బాబుకి చనువైన పరిచయం ఉన్నట్లు తెలిసింది. వారిద్దరూ మధ్యాహ్న సమయంలో ముచ్చుకోన దగ్గర గల వజ్రాల గుట్టలో ఉన్నట్లు అక్కడున్న స్థానిక ప్రజలు చెప్పడంతో అమ్మాయి తల్లిదండ్రులు మరికొంతమందితో కలిసి గుట్టలో వెతకగా మడక బాబు కనిపించాడు. అతన్ని చితకబాది మడక బాబుపై చర్యలు తీసుకోవాలని ఈ నెల 7వ తేదీ సాయంత్రం పోలీస్ స్టేషన్ వద్దకు పిలుచుకొని వచ్చినట్లు కానిస్టేబుల్ ఇచ్చిన ఫిర్యాదులో పేర్కొన్నారు. అదే రాత్రి 8 గంటల సమయంలో పెద్ద సంఖ్యలో కొంతమంది ముస్లింలు మూకుమ్మడిగా పోలీస్ స్టేషన్ ఆవరణలోకి వచ్చి మడక బాబుపై వెంటనే చర్యలు తీసుకోవాలని గొడవకు దిగారు. మడక బాబును విచారిస్తున్నామని పోలీసులు ఎంత చెప్పినా వినకుండా పోలీసులు డామ్ డామ్ అంటూ నినాదాలు చేస్తూ దాడి చేశారు. పోలీస్ స్టేషన్ పై దాడి చేసిన వారిని వీడియోల ఆధారంగా గుర్తించి అరెస్టులు చేస్తున్నారు. కేసుకు సంబంధించి ఇప్పటికి 20 మంది ఆందోళనకారులను పోలీసులు అదుపులోకి తీసుకున్నట్లు తెలిసింది.
బాలిక ఎలా అదృశ్యమైంది? పైకి ఎత్తాకు, కిందికి అట్ట పెట్టుకో. తలకాయ మగం కానాని.
ప్రింట్ మీడియా అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు మన వేంపల్లి టౌన్లో ఒక అమ్మాయి సుమియా అనేటువంటి 18 నుంచి 19 సంవత్సరాలు మధ్య ఉంటుంది. ఒక సంవత్సరం అటు ఇటున్నా కూడా ఈరోజు ఊరు అవుట్కట్స్లో ఉండేటువంటి వేంపల్లికి సౌత్ సైడ్లో గొర్రెలు తోలుకొని పోయి ఉంటుంది. ఆ గొర్రెలు తోలుకొని పోయే టైంలో అమ్మాయి మార్నింగ్ నుంచి 1, 1:30 ప్రాంతంలో ఇప్పుడు వరకు క్షేమంగానే ఉంటుంది, గొర్రెలు మేపుకుంటూ ఉంటుంది. కొన్ని విషయాల దృష్ట్యా అక్కడ ఏం జరిగింది అనేటువంటిది మళ్ళీ నేను మాట్లాడతాను. ఎందుకంటే ఆమె వ్యక్తిగత విషయాలు ఇంతమందిలో మాట్లాడడం ధర్మం కాదు. అమ్మాయి కొద్దిగా ఆరోగ్యంగానే ఉంది, మాట్లాడిన తర్వాత వివరిస్తాను. ఆ అమ్మాయి వచ్చిండేదిను కనపడడం లేదని వాళ్ళ తల్లిదండ్రులు పోలీస్ స్టేషన్కు తీసుకురావడము, ఆ పోలీస్ స్టేషన్లో వచ్చిన తర్వాత ఆ అమ్మాయితో ఎవరైతే చనువుగా మాట్లాడుతూ ఉంటాడో ఒక అబ్బాయి, ఆ అబ్బాయి పైన డౌట్ వచ్చి మన పోలీసు వాళ్ళు ఇక్కడ తీసుకొచ్చి రావడము, అమ్మాయి కొద్దిగా భయంతో ఆ భయంతో సరిగా మాట్లాడలేకపోవడము, ఎక్కడొక్కడ దాముకోవడం పొదల్లో ఇట్లా జరిగింది. అంతలో సందర్భంలో ఈ ఎవరైతే అమ్మాయి తల్లిదండ్రులు ఉన్నారో, వాళ్ళ బంధువులు ఉన్నారో, వాళ్ళకి తెలిసినటువంటి బంధువులు ఉన్నారో, వాళ్ళంతా పోలీస్ స్టేషన్ దగ్గర వచ్చి మా అమ్మాయిని ఎక్కడుంది, ఖచ్చితంగా మాకు ఇప్పటికిప్పుడే మాకు సమాచారం కావాలని చెప్పి పోలీస్ స్టేషన్ ఎదురుగా ఆందోళనకు రావడము ఇవన్నీ జరిగినాయి.
కిందికి పెట్టండి, ముఖం పైన కనబడాలి.
అమ్మాయి ఫైనల్గా మనం కొద్దిగా మన యొక్క ఇన్ఫార్మెంట్స్ ద్వారా కొద్దిగా ట్రేస్ అవుట్ అక్కడే పంపడం వల్ల అమ్మాయి ట్రేస్ అవుట్ అయింది. ఆ ట్రేస్ అవుట్ క్రమంలో అమ్మాయిని ఫోన్లో వాళ్ళ నాన్నగారితో మాట్లాడించినాము. మాట్లాడిన తర్వాత మేమంతా పోవడం జరిగింది. అక్కడ ఒక హాఫ్ అన్ అవర్ ముందు పోవడం జరిగింది. పోయిన తర్వాత అమ్మాయికి ఎక్కడైతే ఎస్ఐ గారు, సిఐ గారు, వీళ్ళంతా సిఐ ఎవరైతే నర్సింగ్లు ఉన్నారో వీళ్ళకి సంబంధించిన వాళ్ళంతా మన రిమ్స్ హాస్పిటల్ కడపకు తరలించినాము. ఎందుకంటే అమ్మాయికి మార్నింగ్ అన్నం తినింది అంతేను, మార్నింగ్ అన్నం తినింది కాబట్టి దానికి సంబంధించినటువంటిది దానికి కొద్దిగా తినలేదు కాబట్టి అన్కాన్షియస్ ఉంది కాబట్టి వాళ్ళతో పాటు అన్కాన్షియస్ స్టేజ్లో పోయింది కాబట్టి తీసుకొని పోయినాం. దీనికి సంబంధించినటువంటి విశేషాలు ఏమి లేవు, అమ్మాయి క్షేమంగా ఉంది. దానికి సంబంధించినటువంటి అమ్మాయి వీడియోలన్నీ మీకు రిలీజ్ చేస్తున్నాము. పాప క్షేమం, పాప బంధువులతో పాటు కడప హాస్పిటల్లో పోయింది. ఉమెన్ కానిస్టేబుల్ ఇద్దరు ఉన్నారు, హ్యాపీగా ఉన్నారు. ఇక్కడ జిల్లా ఎస్పీ గారు అశోక్ కుమార్ సార్ చాలా గట్టిగా ఉన్నారు. అదే రకంగా గట్టి డీజీపీ సార్ ఉన్నారు, గట్టి గవర్నమెంట్ కూడా ఉంది. కాబట్టి ఉమెన్ పట్ల ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ తీసుకొని పోలీసులు మేము మా సబ్ డివిజన్ సంబంధించినటువంటి ఎస్ఐస్, పక్కా ఎస్ఐస్, ఆ ట్రాఫిక్ హద్వలి, తిరుపాల నాయక్ ఎస్ఐ గారు, అదే రకంగా ఉలసై సిఐ గారు అంతా కలిసి మనం ట్రేస్ అవుట్ చేసినాం. మీ హ్యాపీగా ఉంటే మనం చెప్తాను. మార్నింగ్ అన్నం తినింది, అన్నం లేదు కాబట్టి కొద్దిగా మాట్లాడేటువంటి స్టేజ్లో ఉంది, అంత తప్ప ఏం కాదు, ఆరోగ్యంగానే ఉంది, ఎలాంటివి ఏం లేదు, గాయాలు కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ ఏం లేదు. వాళ్ళ మేకల దొడ్లైతే ఎక్కడైతే ఉందో దాని పక్కనే ఇంకొక ఆయన కూడా ఉన్నాడు. వాళ్ళకి సంబంధించిందంతా చూసినారు, నీళ్ళు కూడా తాపించినారు, ఉండాలి. ఒక హాస్పిటల్ చేరుకొని కొద్దిగా వైద్యం అంటే అమ్మాయే మాట్లాడుతుంది.
ఈ ఘటనకు సంబంధించి ఏదైనా కుట్ర కోణం దాగి ఉందా అనే కోణంలో పోలీసులు క్షుణ్ణంగా ఈ కేసును విచారిస్తున్నారు. బాలిక వయసు 17 సంవత్సరాలు ఉండటంతో యువకుడిపై పోలీసులు ఫోక్సో కేసు నమోదు చేశారు. పోలీస్ స్టేషన్ పై దాడికి పాల్పడ్డ ఆందోళనకారులను అరెస్ట్ చేసే పనిలో పోలీసులు ఉండటంతో పకీరుపల్లిలో ఉన్న గ్రామస్తులు అరెస్ట్ చేస్తారన్న భయంతో గ్రామం వదిలి వెళ్లిపోయారు. కొంతమంది హైకోర్టును ఆశ్రయించారు. గ్రామంలోని మహిళలు మాత్రం తమకు తమ గ్రామానికి చెందిన ప్రజలకు ఏమీ తెలియదని బాలికను రేప్ చేశారు, చంపేశారని గ్రామంలో ఉన్న ఇంటింటికి తిరిగి అమ్మాయి తల్లిదండ్రులు చెప్పడంతోనే వేంపల్లి పోలీస్ స్టేషన్ కు వెళ్లామని చెప్పుకొచ్చారు. తామంతా పని చేసుకుని జీవనం సాగించేవారమని, ఇప్పుడు ఈ కేసు వల్ల తమకు తీవ్ర కష్టాలు ఎదురవుతున్నాయని మహిళలు వాపోయారు. ఈ నేపథ్యంలో గ్రామంలోని చాలా ఇళ్లకు బీగాలు వేసుకుని వెళ్లిపోయారు. వీధులన్నీ నిర్మానుష్యంగా మారాయి.
అసలు ముట్టుకోడు ముట్టుకోలేదు ఎవరు కానీ ఆ పాపను కూడా.
ఆ పాపను ముట్టుకోకుండా ఇప్పుడు ఎట్ట పోయింది? అది నాకు ఇప్పుడు క్లారిటీ రావాలా?
చూపిస్తానక్క అంటున్నాను కదా నేను కూడా అక్క. తప్పు అనలే, ఎందుకంటే తప్పు చేసినాం, తప్పు చేసినాం అని చెప్పింది. తప్పు చేయలే కాబట్టి చెప్తున్నాం కదా.
నీకు అక్కగారు చెల్లెళ్ళు లేరా?
ఉన్నారక్క.
మరి
అక్కతో చెల్లెలతో కాదక్క, మా పాప ఎక్కడుందో చెప్పని గంట నుంచి, 3 గంటల నుంచి తిప్పుతానే ఉన్నాడక్క గుట్ట గుట్ట.
భయపడింది కదా, అక్కడ తిరిగినాము, లేదు ఇక్కడ చూస్తామని ఇక్కడ చెప్పినా అంతే. లైన్ తోట ఉంది, తోటకాడలో ఇక్కడ లైన్ ఉంది, తోటకాడ లైన్ ఉంది కదా.
తోటకాడ లైన్ ఆడుంది లేదే. ఇదే లైన్ అది, అదే.
అదే అక్క, అక్కడ జరిగింది సమస్య.
ఆ లైనే ఉండేది.
ఆ పాప భయపడింది. జీవాలు ఇక్కడికి వచ్చినప్పుడు ఇక్కడ వచ్చింది, మధ్యాహ్నం పూట వచ్చానంట. నిజం కదా?
జీవాలు వచ్చినాయి.
ఎవరు అరిచినారు? ఇద్దరు ముగ్గురు అరిచినారు గట్టిగా.
ఇద్దరు ముగ్గురు అరసలే. నేను మా ఇంటి ఆయన, ఆయన కూడా అరసలే గట్టిగా. నేనే ఓమ్యా, ఓమ్యా, గొర్రెలు వచ్చినాయి, గొర్రెలు వచ్చినాయి, ఏడుండావు మొత్తుకునింది నేనే. అది కూడా నీకు చెప్తాను కదా, ఆడదాన పోయినా అని చెప్తాను నేను. మామూలుగా అయితే ఎప్పుడన్నా అరిచి రెండు జీవాలు వచ్చి ఊరుకుంటాను.
ఆ గుట్టకు వాళ్ళకి.
ఈడు దొరికింది ఈ గుట్టకు.
ఆ పక్క ఏమైనా లేకుంటే
వాళ్ళ జీవాలు వచ్చింది, ఇక్కడ నుండి వచ్చినాయి మీ. గొర్రెలన్నీ వచ్చినాయి, మా తోటలో వచ్చినాయి. మా ఏం చేసినా అంటే మా చీటి కూడా ఉంది, మా చీటి కూడా మునంగా మొత్తుకుంటుంది. ఎప్పుడన్నా గద్దాది ఇది పోయిన కుక్క అందుకు వచ్చి.
నువ్వు టెన్షన్ తీసుకోవద్దు, ఏం జరగలేదు. కానీ
ఏమి జరగకుండా అన్ని దొరికితే మాకు చాలు.
దొరికినంత వరకు నేను ఆడిపోను, ఓకేనా?
నువ్వు ఎతికితే
నేనే ఇప్పుడు వెతుకుతా అక్క, నేనే వెతుకుతాను, కాదనలే.
నువ్వు వెతుకుతాను దింకొని పోతే మేమేం చేయాలా?
కాదక్క, ఆడ లైన్
అది కూడా గ్యారెంటీ లేదు మాకు.
నేను చెప్తాను.
నువ్వు ఎట్టంటే నాకు గ్యారెంటీ లేనిది. ఇప్పుడు ఆడ కానొచ్చిన ఫోన్లో మా కుక్క మరిగింది, మేము చూసినాం, పోయినా, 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 ఆడ కూర్చుని చెప్పి కూర్చున్నావు, ఎక్కటి దౌడు పిల్లని మేము వచ్చేదానికి నీ నమ్మకం ఏముంది మాకు?